ఏమండి, ఇంట్లో బియ్యం లేవు, ఇదిగోండి డబ్బులు, వెళ్ళి 1 కేజీ బియ్యం తీసుకొని రండి.
నా వల్ల నీకు ఎన్ని కష్టాలు. అది సరే, ఈ డబ్బులు ఎక్కడివి?
అది నేను ఇళ్లలో పనికి వెళ్తున్నానండి, మీరు తీసుకోండి.
అవునా? అమ్మయ్యా, ఈరోజు మందుకు డబ్బులు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. ఇది ఎలాగో పనికి వెళ్తుంది. ఇక నాకు కష్టపడాల్సిన అవసరం లేకుండా చేసింది. ఎలాగో పాత కథని మళ్ళీ కొనసాగిస్తా. ఏముంది, ఉద్యోగం పోయింది. మళ్ళీ వచ్చేదాకా నీకు ఈ కష్టాలు అన్నీ చెప్పి దీన్ని నమ్మిస్తూ వచ్చా. మళ్ళీ అదే అబద్ధం చెప్తా, పిచ్చిది, అదే నమ్మిద్ది.
ఏమండి, ఏం ఆలోచిస్తున్నారు? వెళ్ళి బియ్యం తీసుకురండి, మీ నానమ్మకి ఆకలిగా ఉందనుకుంటా, మనతో చెప్పలేదు కదా. రాత్రి కూడా మేమిద్దరం మంచినీళ్ళు తాగే పడుకున్నాం.
ఇదేంది ఇప్పుడు ఫోన్ చేస్తుంది? నీ అమ్మ ఫోను.
బాబు, నువ్వు సాధన వాళ్ళ హస్బెండ్ అనుకుంటా.
అవునండి.
అదేంటి నువ్వు జాబ్ కోసం తిరుగుతున్నావు అన్నది నీ భార్య, కానీ నువ్వేంటి ఇక్కడ తాగుతూ కూర్చున్నావు? ఇంట్లో సరుకులకు డబ్బులు లేవంటే ఈరోజే జీతం ఇచ్చా, ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ తాగుతున్నావా?
అది కాదు మేడం, ఏదో జాబ్ లేదని ఆ బాధలో తాగుతున్నా మేడం.
జాబ్ లేకపోతే తాగాలా? పాపం పిచ్చిది, నీ గురించి బాధపడుతూ నేను చెప్పిన పనల్లా చేస్తుంది. అంత చదువుకొని కూడా మీ ఇంట్లో పరిస్థితిని అర్థం చేసుకుని ఇళ్లలో పనికి వెళ్తుంది, నీకు సాయంగా తోడుగా ఉంది. కానీ నువ్వు నీ భార్య అంత కష్టపడి వస్తుంటే ఆ డబ్బులతో తాగి ఎంజాయ్ చేస్తున్నావు. ఈ విషయం నీ భార్యకి తెలిస్తే గుండె పగిలి చస్తుంది. పెళ్ళాలు ఇంత కష్టపడేది ఇంటి బాగు కోసమే. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నీ భార్యను ప్రేమగా చూసుకో, నిన్ను గుండెలో పెట్టుకొని చూసుకుంటుంది.
నన్ను క్షమించండి మేడం, కట్టుకున్న భర్త నేనే అర్థం చేసుకోలేకపోతానని. కానీ మీ దగ్గర పనిచేస్తున్న నా భార్య గురించి ఇంతలా ఆలోచిస్తున్నారంటే నా భార్య వ్యక్తిత్వం ఏందో అర్థమైంది మేడం. ఇప్పటి నుంచి బుద్ధిగా బాధ్యతగా నడుచుకుంటా మేడం. నన్ను క్షమించండి మేడం. ఈ విషయం నా భార్యకు చెప్పమాకండి మేడం.